Wow, meeting our baby for the for the first time, ఈ ఫీలింగ్ ఉంటుంది చూడండి, ప్రపంచంలో కొన్ని కోట్లు ఇచ్చినా కొనలేని ఫీలింగ్. ఫస్ట్ టైం నా మమ్మీ డాడీ అయిన ఫీలింగ్, ఆ బేబీని చేతిలో పట్టుకోగానే ఆ ఎమోషన్ చెప్పలేం మాటల్లో. అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసేసుకుంటాను అదంతా. బేబీ బాయ్ ఆ బేబీ గర్ల్ లాస్ట్ వీడియోలో షేర్ చేసేసుకోలేదు కదా. సో లాస్ట్ వీడియోలో డెలివరీ అయిపోయింది అనుకోకుండా సడన్గా అని చెప్పాను. సో ఆ తర్వాత డెలివరీ అయిన రోజు సి సెక్షన్ అయితే జరిగింది. సి సెక్షన్ అయినాక సెకండ్ డేనే మాకు డిశ్చార్జ్ అయితే ఇచ్చేసారు. మేము అయితే ఇక్కడ అహ్మదాబాద్, గుజరాత్ అహ్మదాబాద్లో ఉంటున్నాం కదా, ఇంటికి శ్రీకాకుళం అయితే వెళ్ళలేదు డెలివరీకి, ఇక్కడే చేయించేసుకున్నాము. సో ఇది డెలివరీ అయి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినాక ఈ చిన్న క్లిప్ అనమాట. ఇంటికి వచ్చేసాము థర్డ్ డేనే. అయితే మీరు లాస్ట్ వీడియోలో ఈ వీడియో చూసారు కదా, ఇది సర్జరీ అయిన డిసెంబర్ ఎయిత్ ఆపరేషన్ అయిన ఈవినింగ్ అనమాట. సో బేబీని ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇలా సీ సెక్షన్ చేశారు. ఒక ట్వెల్వ్ అవర్స్ బేబీని అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పి మాకైతే వెంటనే ఇవ్వలేదన్నమాట. సో నాకు నేనైతే ఆ ఎనస్థీషియాలోనే ఆ పెయిన్స్తో అసలు ఎటు కదలలేని పరిస్థితి పరిస్థితిలో పడుకున్నా. అండ్ నైట్ తీసి ట్వెల్వ్ అయింది కదా, ఇంకా నైట్ ఈవినింగ్కి ఇలా తీసేసుకుందాము అనుకుంటే మళ్ళీ ఎలా నైట్ అయింది మార్నింగ్ తీసేసుకోండి అని చెప్పారు. ఆ నైట్ అంతా ఎలా గడిచిందో అసలు తెలియలేదు, వెయిటింగ్ అనమాట మేము కూడా. సో ఇదిగోండి మార్నింగ్ అవగానే డిసెంబర్ నైన్త్ మా ఆయన అయితే చూసారు, బట్ నేనైతే చూడలేదు బేబీని. తను చూసి చూస్తూ వెళ్తూ వస్తున్నారు, చూస్తున్నారు, బట్ నేనైతే చూడలేదు కదా. ఆ ఫీలింగ్ అసలు ఎంత ఆ వెయిటింగ్, ఆ పెయిన్స్లో కూడాను ఎప్పుడు బేబీని చూస్తాను, ఎప్పుడు చూస్తాను, ఎలా ఉన్నారు, మాటి వాటికి అది అదే అడుగుతానే ఉన్నారనమాట. సో ఫైనల్గా ఇంకా ఆ టైం అయితే వచ్చేసింది. బేబీ అంతా బాగానే ఉన్నాడు, బట్ స్టిల్ ఏంటంటే కొంచెం అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పారనమాట. అందుకని చెప్పి ఉంచారు. సో మార్నింగ్ అయితే నాతో పాటుగా అమ్మ కూడా డెలివరీ టైంకి రీచ్ అవ్వలేకపోయిందనమాట. చాలా ఫీల్ అయ్యాం, అనుకోకుండా సడన్గా జరిగిపోయింది కాబట్టి. సో నాతో పాటుగా మాతో ఉన్న ఆర్మీ ఫ్యామిలీయే ఒక దీది అయితే ఉన్నారు. తను అండ్ హస్బెండ్ ఇద్దరు ఇద్దరు వచ్చేసి ఆ బేబీని తీసుకోవడానికి కోసమని వెళ్తుంది. మనకి వాళ్ళు ఇచ్చే ముందు ఫీడింగ్ ఎలా చేయాలి, ఎలా పట్టుకోవాలి అదంతా చూపిస్తారు, నేర్పించి పంపించారనమాట. ఇదిగోండి మా ఆయన చేతుల్లోకి ఫస్ట్ టైం తీసుకుంటున్నారు. ఆ ఫీలింగ్, ఆ హ్యాపీ చూడండి. Scared husband and happy father అనమాట. ఎలా అవుతుందో ఎలా అవుతుందో నేను ఎలా ఉంటానన్న భయం ఒకవైపు అయితే, బేబీని చూడంగానే ఆ హ్యాపీనెస్, తన ఫీలింగ్ అసలు చెప్పలేము అబ్బాయి ఎంత హ్యాపీగా ఉన్నారో తన ఫేస్లో మీకే తెలుస్తుంది. బేబీని అయితే నేను కవర్ చేస్తున్నాను, మీకు ఒకటి రెండు చోట్ల అయితే కనిపిస్తుంది. ఏదైనా ఇంకెప్పుడైనా మీతో క్లియర్గా షేర్ చేసేసుకుంటా. అయితే ఇదిగోండి ఇక్కడ బేబీని అయితే తీసేసుకొని నా దగ్గరికి వస్తున్నారు. నేనైతే రూమ్లో ఉన్నా. అండ్ సెకండ్ డేనే నాకు అంటే మార్నింగే లేచి వాక్ చేయమన్నారనమాట. వాక్ చేయించి ఫ్రెష్ అప్ అయ్యి వాష్రూమ్ కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వాక్ చేయమన్నారు. సో ఈ టైంలో నాకు వాష్రూమ్ వెళ్ళాల్సి వస్తుంది, వీళ్ళు ఈ టైంలో వచ్చేస్తారు, నేను ఆ మూమెంట్ని ఎక్కడ మిస్ అయిపోతానని టెన్షను. బట్ అదే టైంలో నాకు ఉంటారు కదా హాస్పిటల్లో ఆయాలు, వాళ్ళు వాష్రూమ్కి తీసుకువెళ్ళి ఫస్ట్ ఆపరేషన్ అయినాక ఫస్ట్ వేసే అడుగులు ఉంటాయి, అబ్బా అసలు చెప్పలేము ఆ పెయిన్ ఎంత కష్టంగా ఉంటుందో. నేను ట్వెల్వ్ అవర్స్లోనే అంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి ఆపరేషన్ ముందు రోజు జరిగితే నెక్స్ట్ డే సెవెన్ ఆ టైంకే నడిచేసాను అనమాట, నడిపించేశారు. సో స్నానం కూడా అక్కడే చేయించేశారు. సెకండ్ డేనే అక్కడ హాస్పిటల్లోనే స్నానం చేసి అదిగో వాళ్ళు ఎక్కడ వచ్చేస్తారని చెప్పి వెయిట్ చేస్తున్నా. ఇదిగోండి నేనైతే రాగానే ఆ ఫీలింగ్ అసలు ఆ పెయిన్స్లో ఆ కూర్చోవడం కూడాను. అదిగోండి
બચ્ચા બતાવો એમ કે બચ્ચા, હાલો હાલો હાલો.
అమ్మకి అమ్మ దగ్గరికి వెళ్ళు నాన్న.
బాబు
ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે.
భుజములు భుజములు
గట్టి గట్టి.
चलो मैं जाती हूँ।
अच्छा, आप जाओगे? आप जा घर जा रहे?
ना ना, बाद में जाने का। हाँ, गिरना
బుజ్జులు
देखा।
బుజ్జులు
बस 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 पक्का, बस बस।
బుజ్జులు నా దగ్గరికి వస్తాడు, నా బాబు వస్తాడు. చిన్న చిన్న చేతులు, ఏడుపు వస్తుంది, సంతోషం, ఏడుపు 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 వస్తుంది.
अभी पहना दिए। मैं तो खिला के आई, पिला के भी आई, रुला के।
పిల్లలకి ఆగి.
ఫైనల్గా it's a baby boy. So మా అబ్బాయిని అయితే నా చేతుల్లో తీసేసుకోగానే ఆ ఫీలింగ్ అసలు నిజంగా ఇప్పుడు నేను ఈ వీడియో చూస్తుంటే అయ్యో ఇంకా నీట్గా తీయాల్సిందే అనుకున్నా. నేను యాక్చువల్గా ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో మనిషిని ఎలా ఉండేదాన్నో ఎలా మారిపోయానో చాలా చాలా చేంజెస్, చాలా కాంప్లికేషన్స్, బట్ స్టిల్ ఆ మూమెంట్లో ఇంకా ఏం గుర్తులేదు. సో చాలా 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 హ్యాపీ మూమెంట్ అనమాట మా ఇద్దరికి కూడా. ఇన్నాళ్ళ మా వెయిటింగ్ అండ్ మా డ్రీమ్ కమ్ ట్రూ అయింది. మీ అందరి బ్లెస్సింగ్స్తో బేబీ మంచిగా ఎదగాలి, బాగుండాలి అనేది అనుకోండి. సో ఇంకా ఆ రోజు ఈవినింగే మాకు డిశ్చార్జ్ ఇచ్చేసారు. బట్ స్టిల్ ఇంకా నైట్ అయిపోయిందని చెప్పి నెక్స్ట్ డే థర్డ్ డే అంటే సండే, ఫ్రైడే అయింది, సాటర్డే ఉన్నాము. మార్నింగ్ సండే మార్నింగ్ అయితే ఇంటికి వచ్చేసిన ఫస్ట్ ముగ్గురు మా బెడ్ ఎప్పుడు ఇద్దరమే ఉన్న మేము ముగ్గురుగా చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. ఇంక ఇదిగోండి మా ఆయనకైతే నైట్ డ్యూటీస్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా నైట్ అంతా ఫీడ్ ఇవ్వడం, నేను సరిగా కూర్చోలేను కదా ఈ పెయిన్స్లో, అలా అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం.